గారు జోహార్ కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారికి సాధిద్దాం సుధాకర్ రెడ్డి గారి ఆశయాలను.
జోహార్, జోహార్. సాధిద్దాం, సాధిద్దాం.
సాధిద్దాం సుధాకర్ రెడ్డి గారి ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం.
జాతీయ మాజీ ప్రధాన కార్యదర్శి, తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి సురవరం సుధాకర్ రెడ్డి గారు గత కొంతకాలంగా అనారోగ్యంతో ఉన్నటువంటి విషయం తెలిసిందే. వారు నిన్న హాస్పిటల్లో అనారోగ్యంతో ప్రాణాలు వదిలారు. ప్రధానంగా ఈ తెలంగాణ ప్రాంతం నుంచి ప్రజల కోసం, శ్రమజీవుల కోసం, కష్టజీవుల కోసం విద్యార్థి దశ నుంచి చివరి వరకు ఎర్రజెండాన్ని నిలబెట్టి ఈ పేద ప్రజల పక్షాన పోరాడినటువంటి వ్యక్తి సురవరం సుధాకర్ రెడ్డి గారు. అట్లాగే పార్లమెంట్లో కూడా నల్గొండ పార్లమెంటు నుంచి గెలిచి ప్రజల పక్షాన ప్రజా సమస్యలపైన నిత్యం గళమెత్తి ప్రజల కోసం పరితపించినటువంటి వ్యక్తి, సాధారణ జీవితాన్ని గడిపి అదేవిధంగా ప్రజలకి ఆదర్శంగా నిలిచినటువంటి వ్యక్తి సురవరం సుధాకర్ రెడ్డి గారు. ఈ దేశంలో దోపిడీ లేని సమాజం నిర్మాణం కోసం చివరి వరకు ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి. ఆయన మరణించటాన్ని సిపిఎం పార్టీగా మేము సంతాపాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాం. వారి ఆశయాల కోసం సిపిఎం పార్టీ ప్రజల పక్షాన, శ్రమజీవుల పక్షాన, కష్టజీవుల పక్షాన పోరాడుతుందని తెలియజేస్తా ఉన్నాం.